నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మరో హెల్దీ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అవునండి, గోధుమ పిండితో కారప్పూస. రెగ్యులర్గా చేసే శనగపిండి బియ్యం పిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో కారప్పూస చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా మనము ఒక జల్లెల్లోకి లేకపోతే స్టీమింగ్ పాత్రలోకి ఒక క్లాత్ వేసుకుని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి వేసుకుని చక్కగా నాలుగు వైపులా కవర్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. అలా అండి, ఇలా చక్కగా నాలుగు వైపులా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. మరోపక్క పొయ్యి మీద ఒక గిన్నెలో వాటర్ పోసి హై ఫ్లేమ్లో మనకి నీళ్లు మరిగే వరకు ఉండనివ్వాలి. నీళ్లు మరిగిన తర్వాత మూత తీసి ఇందాక మనం స్టీమ్ కోసం రెడీ చేసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని పెట్టుకుని మూత క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్ మీద పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ పది నిమిషాల్లో స్టీమ్కి గోధుమ పిండి బియ్యం పిండి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మనము ఈ స్టీమ్ చేసుకున్న పాత్రని ఒక పక్కకు తీసుకుని ఒక పళ్ళెంలోకి మనము స్టీమ్ చేసుకున్నటువంటి పిండి ముద్ద ఏదైతే ఉందో దాన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం స్టీమ్ చేయడం వల్ల మనకి మన గోధుమ పిండిలో కాస్త జిగురుతనం అనేది ఎక్కువ ఉంటుంది కదా, అది మనకి ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల కొద్దిగా బాగా ఉంటుందన్నమాట. ఇలా స్టీమ్ చేసుకున్న పిండిని మనం ఇలా మార్చుకున్న తర్వాత ఇందులోకి చక్కగా మనం చేతితో మెదుపుకోవచ్చు. కానీ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇది వెంటనే పొడైపోతుంది. కానీ మనం వేడిని బేర్ చేయగలిగితే కనుక మీరు చేతితోనే పొడి చేసుకోండి. లేదు చేయలేము అనుకుంటే కనుక ఒక స్పూన్ సహాయంతో మెత్తని పొడిలాగా చేసుకోవాలన్నమాట. అదిగోండి, అలా మెత్తని పొడిలాగా ఇప్పుడు మనము స్టీమ్ పట్టుకున్న పిండినంతా అలా పొడిలాగా చేసుకున్న తర్వాత మరలా ఇప్పుడు ఈ పిండిని మనము చక్కగా ఒక జల్లెల్లోకి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనం స్టీమ్ చేసినప్పుడు పిండి ఏదైనా కానీ గట్టిగా గడ్డగట్టి మనకి బాగా పిండి కింద అవ్వకుండా ఉన్నవి ఏవైతే ఉంటాయో ఆ పార్టికల్స్ని తీసి మనం పక్కన పెట్టేయచ్చు అనమాట. ఇలా పిండి మొత్తాన్ని చక్కగా జల్లించేసుకోవాలి. జల్లించుకుని అలా వచ్చిన ఎక్స్ట్రాస్ని ఇంకొంచెం మనం క్రష్ చేసుకుని చూసుకోవాలి. అప్పుడు కూడా అలా ఉన్న వాటిని ఆ పార్టికల్స్ని పక్కన పెట్టేసి మొత్తం పిండి అంతా జల్లించుకోవాలి.
ఇలా జల్లించుకుని రెడీ అయిన పిండిలోకి ఒక టీ స్పూను కారము, రుచికి తగ్గ సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నుంచి టేబుల్ అర స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము వాటర్ అనేది వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనము చక్కని పిండిలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అవునండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే శనగపిండి, వరిపిండి కారపూసల కంటే ఇది చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా చాలా బాగుంటుందండి. అలాగే మనం రెగ్యులర్గా తినే వాటికంటే కొంచెం వెరైటీగా ట్రై చేయాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఇది గోధుమ పిండితో కారపూస అనేది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదిగోండి, వీడియోలో చూపించినట్టు ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీన్ని మళ్ళా క్లాత్తో కవర్ చేసుకుని ఇప్పుడు మనం కారపూస గిద్ద తీసుకుని దానికి ఆయిల్ అనేది గ్రీస్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది గ్రీస్ చేసుకోవడం వల్ల మనకి మనం పిండి ముద్ద అనేది చక్కగా కారపూస గిద్ద నుంచి చాలా తేలిగ్గా కిందకి అనేది వెళుతుంది. అలా ప్రతిసారి అవసరం లేదు. ఫస్ట్ టైం మాత్రము మనం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మీకు స్టిక్ అవుతుంది అనుకున్నప్పుడు కూడా కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న దాంట్లోకి నేను గోధుమ పిండి ముద్ద నుండి ఒక్క మనకి కారపూస చట్రం తయారవడానికి సరిపడ పిండి మాత్రమే వేసుకుని మిగిలింది నేను కర్చీఫ్తో కవర్ చేసేసుకుంటున్నాను. అలా రెడీ చేసి కారపూస గిద్దెని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం మూకిట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం మీడియం టు హై ఫ్లేమ్లో కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత మనం సిమ్లోకి మార్చుకుని మనం కారపూస అనేది ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఆయిల్ అనేది కాస్త బబుల్స్ తగ్గిన తర్వాత మరో పక్కకు తిప్పి ఒక ఒక నిమిషం పాటు ఉంచుకుని మనము బయటికి తీసేసుకోవాలి. అంతేనండి, మిగిలిన పిండిని కూడా అలా వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువసేపు ఉన్నా కూడాను మనకి కారపూస అనేది మాడిపోతుందండి. అంతేనండి, ఎంత ఈజీగా మనం హెల్తీగా టేస్టీగా గోధుమ పిండితో కారపూస అనేది చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.